ఇది మళ్ళీ గోడ పూరేడు, గోడ పూరేడు దీని పేరు. గోడ పూరేడు ఎందుకంటారంటే గోడలు కట్టారు దీంతో. తడకలు వెళ్ళేసి ఆ రాటకి రాటకి మధ్యలో పెండి కట్టి అందులో ఇవన్నీ ఇలా దూసేసి తడకలాగా చేసేసి అటు ఇటు మట్టి మెత్తేసారు అనమాట. మెత్తేస్తే ఆ మట్టి గోడ చెదబట్టేది కాదు, చెదపడుతుందన్నమాట. ఆ గోడ ఇంకెప్పటికీ అలా స్ట్రాంగ్గా ఉండిపోతుంది. ఎండిపోయిన లోపల పుల్ల గట్టిగా ఉండిపోయి 100 ఏళ్ళ తర్వాత తవ్వినా సరే ఆ పుల్ల అలా ఉండేది గట్టిగా, మళ్ళీ ఎత్తేది కాదు, అంత గట్టిగా ఉండేది. అలాగే గోడ పూరేడు అంటారు. అలాగే వీటితో పొలికట్టలు కడతారు, పశువుల పాకల దగ్గర అది ఇంటి దగ్గర తుడుచుకోవడానికి కట్టలు కట్టి తుడుచుకుంటారు అనమాట. సో ఇవన్నీ మామూలుగా ఉపయోగాలు అయితే మనకి మందుగా కూడా ఉపయోగం ఉంది. దీంతో వంట వండుకోవచ్చు, అంటే పచ్చడి అన్నమాట. ఈ లేత ఆకులు కట్ చేసుకొని ఈ లేత చిగులు ఇవన్నీ కోసుకోవచ్చు, ఇలాగా లేతవి కోసుకొని గోంగూర పచ్చడిలాగా చింతపండు, ధనియాలు, ఎండుమిర్చి నూనెలో పోపు వేయాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టి అందులో యాకులు వేసేయాలి. వేసేసి ఇవి కూడా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత చింతపండు గొజ్జు వేసేయాలి. వేసి కొంచెం ఉప్పు వేసేసి దింపేసుకొని రుబ్బేసుకోవడం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పచ్చడి తింటే మంచి ఆకలి, జీర్ణశక్తి పెరుగుద్ది, మోషన్ ఫ్రీ మోషన్ అయిపోతుంది పొద్దునకి, విరోచనం సుఖ విరోచనం అయిపోతుంది పొద్దునకి, జీర్ణ వ్యవస్థ మెరుగుపరుస్తుంది అనమాట. పిల్లల్లో మంచి ఆకలి, కండ దేహపుష్టి అంటాం, మంచి బలం ఇది శరీరానికి.